చంద్రబాబు అడిగారు, గడ్కరీ ఆమోదించారు. మనం చూసుకున్నట్లయితే విజయవాడ హైదరాబాద్ గ్రీన్ఫీల్డ్ హైవేకి గ్రీన్ సిగ్నల్. ముఖ్యమంత్రి చంద్రబాబు కోరిందే తడవు. రాష్ట్రంలో పలు రహదారుల విస్తరణ ప్రాజెక్టులు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ప్రకటించారు. గడ్కరీ తొమ్మిది జాతీయ రహదారుల ప్రాజెక్టులు ప్రకటించగా వాటిలో ఎనిమిది ప్రాజెక్టులు అంచనా వ్యయం ఇరవై ఐదు వేల దాదాపు ఇరవై ఆరు వేల కోట్లు. హైదరాబాద్ విజయవాడ గ్రీన్ఫీల్డ్ హైవే ప్రాజెక్టుకు గడ్కరీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దీనికి ముందు రాష్ట్రంలో జాతీయ రహదారులపై గంటన్నర పాటు జరిగిన సమీక్షలో తొమ్మిది ప్రాజెక్టుల గురించి చంద్రబాబు ప్రస్తావించి వాటికి ఆమోదం తెలపాలని కోరారు. వాటికి అక్కడికక్కడే ఆమోదం అయితే తెలిపారు. అక్కడికక్కడ ఆమోదం తెలిపారు. అనంతరం జరిగిన సభలో అయితే ప్రసంగించారు. అయితే ముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే హైదరాబాద్ విజయవాడ ఆరు వరుసల రహదారి అయితే మనకు రాబోతుందన్నమాట. విజయవాడ మచిలీపట్నం ఆరు వరుసల రహదారి, వినుకొండ గుంటూరు నాలుగు వరుసల రహదారి, గుంటూరు నిజాంపట్నం నాలుగు వరుసల రహదారి, బొగ్గ కైప గిద్దలూరు నాలుగు వరుసల రహదారి, ఆకివీడు దిగమర్రు నాలుగు వరుసల రహదారి, అదేవిధంగా పెడన లక్ష్మీపురం నాలుగు వరుసల రహదారి, ముద్దునూరు కడప నాలుగు వరుసల రహదారి, హైదరాబాద్ విజయవాడ గ్రీన్ఫీల్డ్ హైవేకి సంబంధించి అంచనాలు సిద్ధం అయితే చేస్తూ ఉన్నారు. ఇలా మొత్తంగా మనం చూసుకుంటే తొమ్మిది తొమ్మిది ఇలా కొత్త రోడ్లు అయితే ఈ రోడ్లు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట ఏపీలోని. ఈ చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా మంచి అవకాశం అయితే ఉంటుంది, అంటే డెవలప్మెంట్కి సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.